నమస్కారం అండి, welcome to Chandana Abhi channel. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ తేదీల విషయంలో అందరికీ ఒక పెద్ద కన్ఫ్యూజన్గా ఉంది. అసలు భోగి 13వ తారీఖా లేక 14వ తారీఖా? సోషల్ మీడియాలో ఒక్కొక్కరు ఒక్కోలా చెబుతున్నారు. కంగారు పడకండి. మన శాస్త్రం ప్రకారం అసలైన తేదీలేంటి, ఈసారి ఎందుకు డేట్స్ మారాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం 2026 సూర్యుడు జనవరి 14న మధ్యాహ్నం 3:13 మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. దీనినే మకర సంక్రాంతి అంటారు. కానీ మన శాస్త్రం ఏం చెబుతుందంటే, సంక్రమణం సాయంత్రం పూట జరిగితే పండుగను మరుసటి రోజు జరుపుకోవాలి అని. అందువల్ల జనవరి 15న సంక్రాంతి జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. క్లియర్గా నోట్ చేసుకోండి. జనవరి 14 బుధవారం భోగి, జనవరి 15 గురువారం మకర సంక్రాంతి, జనవరి 16 శుక్రవారం కనుమ. ఈ తేదీలే ఫైనల్. అందరికీ షేర్ చేసి కన్ఫ్యూజన్ పోగొట్టండి. ఇదండి సంగతి. ఈ వీడియోలో మీ సందేహాలు తీరాయని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి కన్ఫ్యూజన్ పోగొట్టండి. ఇలాంటి మరిన్ని భక్తి పాటలు, పురాణ కథలు, పండుగ విశేషాల కోసం మన చందన అభి ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. జై శ్రీమన్నారాయణ.